హలో ఆల్, ఈరోజు మా డిన్నర్ ఏంటో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి వంకాయ కర్రీ, నెక్స్ట్ chicken curry, అలాగే పెరుగు. అయితే పెరుగు చలికాలం కదా, సరిగ్గా తోడుకోవట్లేదు. సో అందుకోసమని ఒక మిరపకాయ అయితే వేసాను. ఇలా వేస్తే త్వరగా తోడుకుంటుంది. ఇది ఒక మంచి టిప్ అండి, లేడీస్కి బాగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చారు, వంకాయ కాంబినేషన్ చికెన్ కాంబినేషన్లోకి చారు అండ్ వైట్ రైస్. అలాగే నెక్స్ట్ వచ్చేసి పలావ్ అండి, బగారా రైస్ లాగా చేశాను pulao. So next onions and lemon. Last and final sweet cravings కోసం చాలా చల్లటి ice cream, butterscotch flavour. So ఇవి ఈరోజు మా డిన్నర్ స్పెషల్స్.